హలో.
నమస్తే మేడం, డిఎం గారండి?
నమస్తే. అవునండి.
మేడం, నా పేరు డాక్టర్ పార్థసారధి. నేను బీజేపీ నేషనల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను.
ఓకే.
ఇప్పుడు ఆదోని ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను మేడం.
ఓకే ఓకే, చెప్పండి.
మేడం, నేను ఇక్కడ సెంట్రల్ వేర్ హౌస్ గోడౌన్ దగ్గరికి వచ్చాను మేడం. వీళ్ళు కార్మికులు మా ఉపాధి కోల్పోయింది అనే రిప్రజెంటేషన్ కోసం నన్ను పిలిచారు.
ఓకే.
మేడం, క్లారిఫికేషన్ బిఫోర్ నేను మీడియాతో ఆదోని మేడం.
ఆదోనినా అండి? ఆదోనినా? ఎందుకంటే మనకు రిక్వైర్మెంట్ లేదండి. వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను కూడా.
మేడం,
మనకు రిక్వైర్మెంట్ లేదు. ఎందుకంటే డిస్ట్రిక్ట్స్ రీఆర్గనైజ్ అయిన తర్వాత అలాట్మెంట్స్ తగ్గిపోయినాయి.
వీళ్ళ వీళ్ళు
ఇదివరకు కంబైన్డ్ ఉండేది కదండి, నంద్యాల కర్నూలు కలిసి ఉండేది కదా.
వీళ్ళు ఇస్తున్న రిప్రజెంటేషన్, వీళ్ళ కంప్లైంట్ ఏంటంటే మేడం, ఇక్కడ సెంట్రల్ వేర్ హౌస్ గోడౌన్ లో ఖాళీ ప్లేస్ ఉంటే కూడా ప్రైవేట్ గోడౌన్లకు తరలిస్తున్నారు అని చెప్తున్నది.
ఆబ్వియస్లీ, ఎందుకంటే అక్కడ రేట్స్ ఎక్కువ. ఏది మా కార్పొరేషన్ కి రీజనబుల్ రేట్ ఏది ఉంటుందో అదే తీసుకుంటాం కదా. అది కాస్ట్ ఎక్కువ.
కానీ వీళ్ళు
Central warehousing, state warehousing cost ఎక్కువ rent when compare it to private godowns.
కానీ ఇప్పుడు వీళ్ళ ఆరోపణలు ఏంటంటే మేడం, లోకల్ లీడర్స్, లోకల్ రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి
లేదండి, నాకు అసలు సమస్య లేదండి. ఇది అసలు పొలిటికల్ సంబంధమే లేదండి. ఎందుకంటే అది వాళ్ళు అట్లా ఏదన్నా ఉంటే ఏదన్నా లింకులు చేస్తే మాకు కానీ లేదు లేదు, మీకు తెలియదు కదా, అందుకని నేను చెప్తున్నాను.
ఎంత డిఫరెన్స్ ఉంటుంది మేడం ఇక్కడికి అక్కడికి? ఎంత డిఫరెన్స్ ఉంటుంది మేడం ఇక్కడ? మేడం, ఎంత డిఫరెన్స్ ఉంటుంది మేడం పర్సెంట్
వాళ్ళెవరో మీతో మాట్లాడిచ్చేవాళ్ళండి, నాకు తెలియదండి.
ఇక్కడ హమాలీలకు సంబంధించి?
ఏదైనా కార్పొరేషన్ ఇంట్రెస్ట్ తోనే ఉంటుంది. మేమైతే స్టేట్ వేర్ హౌసింగ్, ఈ సెంట్రల్ వేర్ హౌసింగ్ అయితే మేము తీసుకోము. ఎందుకంటే ఇది మనకు ప్రైవేట్ గోడౌన్స్ సర్వీస్ పరంగా కూడా హాలిడేస్ వచ్చినా, సండేస్ వచ్చినా, ఫెస్టివల్స్ వచ్చినా 24/7 వాళ్ళు వర్క్ చేస్తారు. బట్ ఇక్కడ చెయ్యరు. ఏదన్నా వాళ్ళ రూట్స్ లో వర్క్ చేస్తారు. అంటే మీకు అంటే దీని గురించి ఇన్ఫర్మేషన్ నేను మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను.
అవును మేడం, చెప్పండి.
తర్వాత ఓవర్ అండ్ అబోవ్ చార్జెస్ అని ఉంటాయి. అంటే ఎక్స్ట్రా బ్యాగ్స్ పెట్టినప్పుడు మేము ప్రైవేట్ గోడౌన్స్ మేము ఎక్స్ట్రా చార్జెస్ పే చెయ్యం. ఆ కండిషన్ మీదనే తీసుకుంటాం. వేర్ యాజ్ సెంట్రల్ వేర్ హౌసింగ్ కానీ వీళ్ళు కానీ ఒక్క బ్యాగ్ ఎక్స్ట్రా పడినా they are charged.
Okay,
అవన్నీ మేము మాకంతా అవన్నీ మిగులుతాయి కదండి, కార్పొరేషన్కి మిగులుతాయి కదా.
అవును మేడం.
గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి ఏది లాభం అయితే బీయింగ్ ఏ కార్పొరేషన్ అఫీషియల్ నేను అదే చెయ్యాలా. అనవసరంగా నేను డబ్బులు ఖర్చు పెట్టేదానికి నేను ఎందుకండి డిస్ట్రిక్ట్ ఆఫీసర్?
అవును మేడం. ఒక సబ్మిషన్ మేడం.
చెప్పండి.
ఇక్కడ సెక్యూరిటీ సేఫ్టీ వైజ్ ప్రైవేట్ వాళ్ళు అయితే వాళ్ళు మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంది. సెంట్రల్ వేర్ హౌసింగ్ లో, స్టేట్ వేర్ హౌసింగ్ లో అయితే ఆ అవకాశం లేదు అని చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు నిజం?
నథింగ్ వాళ్ళు చెప్పడం కాదండి, మీరు కూడా ఒక్కసారి తెలుసుకోండి. నేను ఎందుకు మీరు తిరుగుతుంటారు కాబట్టి మీకు ఆ నాలెడ్జ్ ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదివరకే ఇప్పుడు ఎవరైతే ఎవరు ఆ మాట చెప్పారో నాకు తెలియదు కానీ అండి, వాళ్ళని పాపం ఏమనాలో నాకు తెలియటం లేదు. ఇంతవరకు సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ లో పెట్టినప్పుడే కందులు కొన్ని వేల టన్నులు మిస్అప్రోప్రియేషన్ అయ్యింది. దాని మీద ఎంక్వైరీ కూడా జరిగింది. అది పాపం మీకు ఎవరు చెప్తున్నారు, వాళ్ళకి అది కూడా తెలియదేమో. వాళ్ళు అనవసరంగా వాటి గురించి మాట్లాడితే వాళ్ళకే ప్రాబ్లమ్స్. వేరే కార్పొరేషన్ మెయింటైన్ చేసే ఏ ప్రైవేట్ గోడౌన్ లో కూడా ఇంతవరకు చిన్న ఇష్యూ కూడా జరిగింది లేనే లేదు. నేను రికార్డ్ పరంగా మాట్లాడుతున్నాను పార్థసారథి గారు, రికార్డ్ పరంగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే వాళ్ళే మా బంధువులు కాదు, వీళ్ళే మా శత్రువులు కాదు. ఏదైతే కార్పొరేషన్ కి లాభం ఉండాలా, నష్టం ఉండకూడదు. మాకు ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద ప్రజలు ఫస్ట్ ఇబ్బంది పడకూడదు. ఇక్కడ ఏంటంటే డిమాండ్స్ ఎక్కువ ఉంటాయి. ఎప్పుడో 11కి వస్తారు, హాలిడేస్ లో మేము రామంటారు, వ్యాగన్ వచ్చినప్పుడు దింపరు. అది ఎందుకంటే మేము ప్రాక్టికల్ గా మేము ఫేస్ చేసాం ప్రాబ్లమ్స్. అది మోర్ ఓవర్ ఇప్పుడు మాకు రిక్వైర్మెంట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ పక్కన పెడితే మాకు రిక్వైర్మెంట్ లేదు. ఉన్నది ఏదైతే ఉందో దాంట్లోనే మాకు సరిపోతుంది విత్ మినిమం ఎకనామిక్స్.
మేడం, ఇంకొక
ఎందుకంటే వీళ్ళు చాలా సార్లు చెప్పారండి, చాలా సార్లు మాట్లాడిచ్చారు, అంతా అయ్యింది.
అవును.
కమిషనర్ లెవెల్లోనే రిజెక్ట్ చేసేసారు అప్పీల్. మళ్ళీ ఎందుకు వీళ్ళు చెప్పిస్తున్నారేమో, కాబట్టి వీళ్ళు చెప్తున్నారు.
లేదు, అననే అపీల్ చేయడం మేడం, అపీల్ చేయడం వాళ్ళ రైట్. అంటే ఎంక్వైరీ చేయడం మా రైట్.
నేను అందుకే ఇప్పుడు నేను మీకు ఇంత డీటెయిల్డ్ గా చెప్పడానికి కారణం కూడా అది. ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు. మీకు నేను బీయింగ్ ఒక గవర్నమెంట్ అఫీషియల్ గా నేను మీకు చెప్పాలి కాబట్టి నేను మీకు చెప్పాను.
మేడం, ఇంకొక క్లారిఫికేషన్ ఇవ్వండి మేడం. ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి ప్రైవేట్ గోడౌన్స్ 18 కిలోమీటర్లు అదనంగా ఉంటున్నాయి, దానివల్ల అయ్యే ఖర్చు ఇక్కడ అయ్యే అదనపు ఖర్చు రెండు ఒకటేనండి అని వాదిస్తారు.
లేదండి, ఏ అదనంగా ఒక్క రూపాయి కూడా మేము పే చేయట్లేదు. ఎందుకంటే అవి స్లాబ్ రేట్స్ ఉంటాయండి, 0 to 8 kilometres ఇంత అని. అది చాలా డీప్ గా ఉంటుందండి సబ్జెక్టు. వీళ్ళు పై పైన ఏదో చెప్తే అది కరెక్ట్ కాదండి. What ever it maybe వాళ్ళని రైటింగ్ లో ఇవ్వమనండి. ఎన్నిసార్లు అయినా మేము point to point we will answer it, అంతే. We will answer it.
okay madam.
ఎందుకంటే ఇప్పటికి number of times, numerous times చేశాము. బట్ ఎవరైనా ఇట్లా కొత్తగా రావడంతో మళ్ళీ వాళ్ళు ఒకసారి చెప్పించారు, అది మామూలేనండి, ఇది వాళ్ళకి అలవాటే. బట్ మేమేంటి మా ఎథిక్స్ ఆఫ్ the corporation work చెయ్యాలి.
<laughs> అవును, అంటే మీరు మీ రూల్స్ ప్రకారంగా పనిచేయండి, ఇబ్బంది ఏం లేదు మేడం.
అదే ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు అప్రోచ్ అయినారు కాబట్టి, ఎందుకంటే
ఎందుకంటే మీకు తెలుసు, మీకు ఇవన్నీ తెలుసు.
100 కుటుంబాలు.
ఎందుకంటే ఇప్పుడు ఎవరికో మనమేమి ఎవరు కడుపు కొట్టాలో నష్టం చేయాలని మనం పని చెయ్యము, ఉద్యోగం చెయ్యము. Whatever instructions given by the our head office we have to follow. ఆ నామ్స్ లోనే మేము పనిచేస్తాం. అది
మేడం, ఇక్కడ ఓన్లీ రాజకీయ పరంగా ఓన్లీ కన్సర్న్ ఏమిటంటే 100 కుటుంబాలు బతకడానికి ఇబ్బంది అవుతుంది, ఉపాధి కోల్పోతున్నాము అనేది ఒక్కదాని హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద మానవతా దృక్పథంతో చూడాల్సిన అవసరం ఉంది.
నేను ఒప్పుకుంటా పార్థసారథి గారు, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒకటండి, రిక్వైర్మెంట్ లేనప్పుడు నేను గోడౌన్స్ తీసుకుని నేను ఏం చేయాలా? ఇప్పుడు మాకు కూడా మా కార్పొరేషన్ కూడా ఆల్మోస్ట్ నష్టాల్లోనే ఉంది ఫండ్స్, తెలియదు ఏం లేదు సివిల్ సప్లైస్ కార్పొరేషన్. నేను ఈ టైంలో నా కార్పొరేషన్ ఒక రూపాయి మిగలబెట్టడం కూడా being a earning government official that is primary responsibility నాది. నేను అనవసరంగా గోడౌన్స్ తీసుకొని నేను లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఉపయోగం ఉంది? పర్పస్ సర్వ్ అవ్వదు కదా. నాకు ఎంత రిక్వైర్మెంట్, ఎక్కడ ఎకనామికల్ గా కార్పొరేషన్ కి బెనిఫిట్ అవుతా ఉందో, ఎక్కడ సేఫ్టీ ఉందో, ఎక్కడ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కి స్మూత్ ఫంక్షనింగ్ అవుతా ఉందో, మ్యాన్ పవర్ ఎక్కడ కరెక్ట్ గా పనిచేస్తున్నారో, నేను ఆ పారామీటర్స్ తీసుకొని నేను ముందుకు పోవాలి. కానీ నేను ఇదేదో నా సొంతం కాదు కదా.
<laughs> మేడం, ఇప్పుడు ఈ ఇష్యూ
నేను watchman, whatever it may be, security guard Kurnool ఈ గోడౌన్స్ కి వాటికి నేను అంతే.
అంతే. అంటే ఇది ఇప్పుడు madam ఒకటి, ఇది మీ ఇష్యూ కాదు, నా ఇష్యూ కాదు, పబ్లిక్ ఇష్యూ కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం మేడం.
I'm also watchman అంతే. I'm not decision making authority. లేదు లేదు లేదు, మీరు అడిగారు, తప్పు లేదు.
వాళ్ళ
ఎందుకంటే మీరు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా వాళ్ళు అప్రోచ్ అవుతారు, మీరు అడగాలి, మేము చెప్పాలి. మీకు కూడా అది ఆ నాలెడ్జ్ ఉంటేనే బెటర్. ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా మీరు కూడా రేపు ఆన్సర్ చేయగలరు.
ఇంకో క్లారిఫికేషన్ మేడం, ఇప్పుడు ఈ మేడం చిన్న ఇంకో క్లారిఫికేషన్, ఎక్కువ టైం తీసుకుని ఏమనుకోవద్దండి.
కాబట్టి ఏం ఇబ్బంది, ప్రాక్టికల్ ఇష్యూ ఇది పార్థసారథి గారు. చెప్పండి. అయ్యో పర్లేదండి, చెప్పండి.
ఈ వేర్ హౌస్ గోడౌన్ సంబంధించిన రెంట్లు తగ్గించారు ఈ మధ్య కాలంలో కాంపిటేటివ్ కోసం అనే వాదన సరైందని?
లేదు లేదు లేదు, మేమే అడిగాం. వాళ్ళు నెంబర్ ఆఫ్ టైమ్స్ అడుగుతుంటేను, వేర్ హౌసింగ్ వాళ్ళు మాకు తీసుకోండి అని అడుగుతుంటే, మేము రిపేర్లు కూడా చేయిస్తాము అడుగుతుంటే, అప్పుడు మేము అడిగాము, వీళ్ళది ప్రైవేట్ గోడౌన్స్ వాళ్ళకి రెంట్ తక్కువ ఉంది, మీరు ఒకవేళ ఆ పారామీటర్స్ లో మీరు రెంట్ తగ్గించగలిగితే మేము మిగతా ఆస్పెక్ట్స్ చూస్తామండి అని అడిగితే వాళ్ళు రైటింగ్ లోనే ఇచ్చారు, ఇది మేము తగ్గించలేము, ఇది మాకు ఫిక్స్డ్, ఇది మేము ఇది తగ్గించలేము అని ఇన్ రైటింగ్ ఇచ్చారు.
ఓకే
ఇన్ రైటింగ్ ఇచ్చారు. అదేం లేదు పార్థసారథి గారు, తగ్గించలేము.
మేడం, ఎనీథింగ్ పాసిబుల్, నేను మళ్ళీ రిప్రజెంటేషన్ మీకు పంపిస్తాను మేడం.
అట్లాగే అట్లా
వీళ్ళ హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్, మానవతా దృక్పథంతో ఏమి చేయగలమో మీరు కూడా ఆలోచన చేయండి.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఎందుకంటే మనం ఏదో రకంగా 100 కుటుంబాలని పోగొట్టుకోలేము.
ఎందుకంటే ఇంకోటి కూడా పార్థసారథి గారు, ఇది వరకు డబుల్ అలాట్మెంట్ ఉండేది. PMGKY, Pradhan Mantri Kalyan Gramin Yojana అని, మీకు అది కూడా ఐడియా ఉంటుంది. కరోనా టైంలో 2 విడతలు ఇచ్చాం రైస్.
అవును,
ఇప్పుడు ఉన్నదే ఒకటి, అందులో జిల్లాలు విడిపోయినాయి, బాగా క్వాంటిటీ తగ్గిపోయింది. కాబట్టి అదంతా ప్రాక్టికల్ గా పాసిబిలిటీ ఉండదు. However I will look into one.
Yes madam, దయచేసి మానవతా దృక్పథంతో కొంచెం ఆలోచన చేయండి.
తప్పకుండా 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 తప్పకుండా, అట్లాగే అట్లాగే.
అది మాత్రం నేను నా వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తాను మేడం. ఓకే, ధన్యవాదాలు మేడం, నమస్తే.
Okay, right.
ఇంకేమైనా చెప్తారా? రైట్
కూలీలు కూడా తగ్గించుకుంటామని అంటున్నారు.
రైట్, రిప్రజెంటేషన్ ఇద్దాము. ఒకసారి మీడియా వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా రిప్రజెంటేషన్ ఇద్దాం. నేను కూడా వ్యక్తిగతంగా రిప్రజెంటేషన్ ఇస్తాను. ఈ మానవతా దృక్పథంతో ఈ 100 కుటుంబాలను కాపాడుకోవడం ఎలా అన్న దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెడదాం. ఏం బా ఇప్పుడు ఇదేంట్రా అంటే లెక్కలన్నీ బాగానే ఉంటాయి, డబ్బులు బాగానే ఉంటాయి, తక్కువ ఎక్కువ ఇవన్నీ ఉంటాయి. కానీ డబ్బులు లెక్కల కంటే కూడా కుటుంబాలను కాపాడుకోవడం కీలకమైన విషయం అని నేను నమ్ముతాను. ఇప్పుడు ఆఫీసర్లుగా వాళ్ళు ఏమంటారు, మాకు అక్కడ డబ్బులు తక్కువ, ఇక్కడ డబ్బులు ఎక్కువ ఇట్లా చెప్తా ఉంటారు. కానీ వాటన్నింటికంటే కదా. మానవతావాదం చాలా కీలకమైంది. మీరు మీ కుటుంబాలు చాలా ముఖ్యమైనవి. వాళ్ళకి ఇబ్బంది లేకుండా మీకు ఇబ్బంది లేకుండా ఏదో రకంగా బ్యాలెన్స్ చేసి దాన్ని సాల్వ్ చేయాలి. అవసరమైతే ఇప్పుడు ఒక నెల రోజులు నేను ఎమ్మెల్యే అవుతాను, మళ్ళీ వచ్చి ఇక్కడే కూర్చుంటాను. కూర్చున్న తర్వాత ఆఫీసర్ని పిలిపిద్దాం. ఇక్కడికి పిలిపించి, మేడం వీళ్ళ బతుకులు చూడండి, వీళ్ళ కుటుంబాలు చూడండి, ఏదో రకంగా వీళ్ళు రూపాయి తగ్గించుకుంటామంటున్నారు, మీ రేట్లకు బయట ఎక్కడ రేట్లు ఇస్తున్నారో ఆ రేట్లు కాంపిటేటివ్ మేము కూడా ఇస్తాము అనే విధంగా సెంట్రల్ వేర్ హౌస్ వాళ్ళని, స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళని కూడా ఒప్పిద్దాం రేట్లు తగ్గించుకోమని చెప్పి. ఓకే, అప్పుడు మీరు చేస్తే సరిపోతుంది కదా.
వన్ ఇయర్ రోజు 100 లారీలు 50 లారీలు నుండే.
సబ్జెక్ట్ చెప్తా ఉంటాం. ఆల్రెడీ నంద్యాలకు వచ్చినాం సార్ రైస్ సార్. ఇదే వేరే హౌస్ అక్కడ
రాజేంద్ర ప్రసాద్
వాళ్ళు తెచ్చుకున్నారు వాళ్ళు.
అదేనయ్యా, ఇక్కడున్న ఎమ్మెల్యే మీ మాట వినడు, అంతేనా మీ బాధ?
వాడు కూడా లెటర్ చేసాం సార్.
మీరు ఎప్పుడన్నా ఎమ్మెల్యేని కలిసారా?
చేసినాం సార్.
ఎన్నిసార్లు కలిసారు?
ఎలా తిరిగినా
పది సార్లు
10 సార్లు 15 సార్లు పోయినాం. ఎమ్మెల్యే పోయినాం, విజయవాడ పోయినాం, హైదరాబాద్ పోయినాం. హైదరాబాద్లో విజయవాడలో మేడం పోయినాం. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఇంటికి కుక్క వాచ్మెన్ ఉంటుంది.
గణప
ఆ టైపు ఆఫీస్ పెట్టుకున్నాం మనం. ఒక్కరికనే లోపలికి రాండి బండి పెట్టుకుని లోపలికి రానిలేదు.
నా భాస్కర
ఎంత నీతంగా ఉన్నామంటే అన్న, అంత నీతంగా ఉన్నాం ఆ రోజు. ఆ రోజు మాకు ఛార్జ్ తప్పలేమన్నా. ఏ రోజు మేము అప్పుకోచి అమ్మాయిలో కష్టపడి పని చేసి డబ్బులు తీసుకుపోయినాం. ఒక్కరు కాకుండా ఒక్కరన్నా రాండి, మీరు కూర్చోండి, నీళ్ళు తాగినా ఏమన్నా అంత. మాది
కానీ ఇంకోటి మీద ఇచ్చేది మన రైస్ కూడా మనకి
మాది రికార్డు కనీసం అంటే 20-30 సంవత్సరాల రికార్డు ఉందన్న.
విజయవాడ పోయి లెటర్ ఇస్తాం. లెటర్ ఇచ్చి ఈయన ఏమైనా హైదరాబాద్ ఈయన ఎంపీ సార్ విజయవాడ పొలిటికల్ చెప్తున్నా, మీరు స్థానిక ఎమ్మెల్యేతో పోయి కలవండి చెప్పి వెంటనే మేము ఎమ్మెల్యే కలిసి ఎమ్మెల్యే కలిసి
మీరు ఎమ్మెల్యేని ఆగండి ఒక నిమిషం, ఎమ్మెల్యేని ఎన్నిసార్లు కలిసినారు? 10 సార్లు.
నెల తిరిగాం సార్, నెల తిరిగినాం.
మా కాంట్రాక్ట్ ని మమ్మల్ని కూడా కలిపినారు. కాంట్రాక్ట్ చెప్పే విషయాలే వింటున్నాడు కానీ అమ్మాయిలు అసలు ఒక్కసారి కూడా పట్టించుకోలేదు. ఆయన దృష్టికి కూడా తెచ్చుకోలేదు ఆ విషయం.
కలెక్టర్ గాని ఆయనతో మాట్లాడాను, 2-3 సార్లు మాట్లాడినాను.
అంటే ఆయన అనుచరుల గొడవ ఉందా? ఆయన మనుషులు గోడౌన్లు పెట్టుకున్నారా?
శేష్ రెడ్డి అనే గొడవలో అదే వాడినాడు అన్నమాట.
<laughs>
కాంట్రాక్ట్ తమ్ముడు అన్న లక్ష్మీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్ట్ అన్న లక్ష్మీకాంత్ రెడ్డి మన ఎమ్మెల్యే అంటారు. ఇట్లా
అంటే ఈ హమాలీ కాంట్రాక్టు మా ఎమ్మెల్యే అనుచరులదా?
మండగిరి సర్పంచ్ శేషిరెడ్డి వాళ్ళ
ఒకటి చెప్తాను చూడబ్బా, ఈ ఊరికి పట్టిన శని ఏదన్నా ఉందంటే ఈ ఎమ్మెల్యే. అర్థమైందా? శని పోతే తప్ప ఈ ఊరు బాగుపడదు. మీరు 25 రోజులు గట్టిగా పని చేయండి. 25 రోజులు పని చేయండి. 25 రోజుల్లో మీ సమస్య పరిష్కారం కావాలంటే నేను ఎమ్మెల్యే కావాలి. అయిన రోజున కదా ఆ కాంట్రాక్టర్లకి ఇక్కడ అందరిని తీసి పక్కన పడేసి శుభ్రంగా మీరు మీ పని మీరు చేసుకునేలా చేస్తారు. కానీ నాకు మీరు చెప్పాల్సింది కూడా ఏంటంటే కాంపిటేటివ్ మిగతా వాళ్ళతో కాంపిటీషన్ రేట్లో చేస్తామని నాకు మాట ఇవ్వాలా, అర్థమైందా? ఎందుకంటే మీరు మొండికేసుకుని కూర్చుంటే కూడా అవ్వదు ఇది వ్యవహారం. నాకు మిమ్మల్ని కాపాడుకోవడం ముఖ్యం, మీ 100 కుటుంబాలు నాకు ముఖ్యం. అట్లని చెప్పి వాళ్ళకి నష్టం వస్తుంది మొర్రో అంటే అట్లా చేయలేము, అది కూడా సాధ్యం కాదు కదా. ఈ పక్క కొంచెం తగ్గాల, ఆ పక్క కొంచెం తగ్గాల, అయితే అప్పుడు సెట్ చేస్తాను ఏదో ఒకటి, సరేనా? రైట్, సరే. ఇంకా మీడియా వాళ్ళతో మాట్లాడదాం మనం.
పూలదండ తీసుకురా, పూలదండ.
పూలదండలు కాదు, ఫస్ట్ మీడియా వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు పూల్ టైం కాదు, మీడియా.